ప్లేటు స్పూన్ ఇవ్వాలి దగ్గర పెట్టు.
భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి పద్నాలుగవ ఆరాధనా దినోత్సవము. ఆరాధనా దినోత్సవం అంటే వారు మరణం పరమపదించి పద్నాలుగు ఏళ్ళు ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగానే జరుపుకుంటున్నాం. అయితే వారు చెప్పినటువంటి ముఖ్యమైన మాటలు ఏంటంటే హెల్ప్ ఎవర్ హర్ట్ నెవర్, ప్రేమించు సేవించు. అదేవిధంగా ఈనాడు అమెరికా న్యూయార్క్లో కూడా సత్యసాయి బాబా వారి శత శత సంవత్సర సందర్భంగా న్యూయార్క్లో కూడా మేయర్ చేస్తున్నారు. ఆ తర్వాత మనం కూడా చేస్తున్నాం, శ్రద్ధతో చేయాలి, భక్తితో ఇతరులకు కూడా సహాయం చేయాలి. అదే హెల్ప్ ఎవర్ హర్ట్ నెవర్. సాయిరామ్. నాలుగు నాలుగు ఇరవై ఐదవ రోజు భువనగిరి బస్ స్టాండ్లో అన్నదాన వితరణ జరుగుతున్నది. కాబట్టి వారి యొక్క ఆరాధన మహోత్సవాన్ని పురస్కరించుకొని ఇది జరుగుతున్నది. అందరూ కూడా జరుస్తున్నారు. మనము ఇతరులకు సహాయం చేయాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క మధ్యాహ్నం పూట అందరికీ కూడా ఆహారం పంచడం పంచడం జరుగుతున్నది. వారు అనేక విషయాల్లో అనేక శాంతి, సత్యము.
శ్రీ సత్య సాయిబాబా గారి వర్ధంతి సందర్భంగా భువనగిరి సత్యసాయి సేవా సమితి సభ్యులందరం కలిసి ఈరోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని కొత్త బస్టాండ్ ఆవరణలో నిర్వహించడం జరిగింది.
సుమారు నూరు సంవత్సరాల క్రితం కరువు జిల్లా అనంతపురం జిల్లా పుట్టపర్తిలో జన్మించినటువంటి సాయిబాబా గారు సేవ, ముఖ్యంగా విద్య, వైద్యం మరియు సేవ ఈ మూడు రంగాలను ఎంచుకొని దేశంలోనే కాక ప్రపంచవ్యాప్తంగా దాదాపు నూట అరవై ఆరు దేశాల్లో పదివేల సంవత్సరం నెలకొల్పి తన సేవలను విస్తరించి అనంతపురం జిల్లాను సస్యశ్యామలం జిల్లాగా మార్చినటువంటి ఘనత మరి పుట్టపర్తి సాయిబాబా గారికే దక్కుతూ ఉంది. ఆయన మన మధ్య భౌతికంగా లేకపోయినా గత పద్నాలుగు సంవత్సరాల క్రితం ఇదే రోజున ఆయన మన నుండి దూరమైన భౌతికంగా ఆయన సేవలు చిరస్మరణీయంగా ఉంటాయి, ఎల్లకాలం ఉంటాయి. ఆయన జ్ఞాపకం సూర్య చంద్రుడు ఉన్నంత వరకు కూడా ఆయన సేవలను జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా అందరికీ నేను కోరుతా ఉన్నాను. అలాగే ఈరోజు భువనగిరి యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి సత్యసాయి సేవా సమితి సభ్యులు గత పదిహేను రోజుల క్రితం భువనగిరిలో ఆర్టీ ఆర్టీసీ బస్టాండ్లో చలివేంద్రాన్ని ఏర్పాటు చేసి ఈ ఒక సంవత్సరం.